హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మంచి జ్యూస్ ఇస్తున్నానండి మొక్కలకి. చాలా నీరసపడిపోయి ఎండాకాలం నీరసం ఇంకా తగ్గలేదంట మా మొక్కలకి బలమైన జ్యూస్ ఇవాళ ఇస్తున్నాను. అదేంటో వీడియోలోకి వెళ్దాం రండి. ఇదిగోండి క్యారెట్ క్యారెట్ జ్యూస్ అండి. ఇదిగోండి క్యారెట్ ఒక కేజీ దుంపల వరకు రైతు బజార్లో మన కూరగాయలు తెస్తాం కదండి, అవి వేస్ట్ అంతా ఒక కేజీ దుంపల వరకు తెచ్చారు. కేజీ కాదులే, ఒక సంచుడు తెచ్చారు. ఆ డ్రమ్ము నింపాను కదండి, రెండో డ్రమ్ము అప్పుడు తెచ్చారన్నమాట. అందులో ఏరేమో కేజీ దుంపలు ఉంటాయి. రెండో డ్రమ్ము దీన్ని నింపేటప్పుడు మీకు వీడియో తీయలేదు, ఈ డ్రమ్ము నింపేటప్పుడు తీసాం కదా, అందుకని ఇంకా ఆ డ్రమ్ము నింపేటప్పుడు తీయలేదు. అప్పుడు తెచ్చినవి అన్నమాట. కేజీ దుంపలు ఉంటాయి, ఏరేసి మిక్సీ పట్టి మూడు రోజులు ఊరపెట్టానండి. అది ఇప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్గా పోస్తున్నాను మొక్కలకి, చాలా మంచిదండి క్యారెట్ జ్యూసు. ఇదిగో చూడండి, ఇదిగోండి కేజీ దుంపలండి ఇవి. మూడు రోజులు ఊరబెట్టాను అన్నమాట. ఇవి ఐదు లీటర్ వాటర్లో ఒక లీటర్ కలిపి పోస్తానండి మొక్కలకి. చూడండి, అర లీటర్ సరిపోతుందిలేండి, మళ్ళీ అన్ని మొక్కలకి కావాలి కదా, అర లీటర్ కలుపుతాను. మనకి ఊరింది కాబట్టి మూడు రోజులు పర్వాలేదండి. చూడండి పోస్తాను ఇప్పుడు. ఇగోండి ఈ ఈ మొక్కకు పోస్తున్నాను చూడండి. ఈ మొక్క ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్ మొక్క అండి. ఇదిగోండి ఇదిగోండి ఫ్లవర్స్ ఉన్నాయి ఇప్పుడు. ఇలాంటప్పుడు ఇలాంటి జ్యూసులు పోస్తే చాలా బలం అండి. ఇదిగో కాయ ఉంది చూసారా, ఈ పెద్దవి అవుతాయి అన్నమాట. మనం ఇలాంటి జ్యూసులు ఇస్తే క్యారెట్ జ్యూస్ మనిషికి ఎంత బలమో మొక్కలు కూడా అంత బలం అండి. ఇదిగోండి ఒక అర లీటర్ వేస్తున్నాను చూడండి. అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. ఇది వామాకండి మొక్క, వామాకు మొక్క. ఇది చూసారా, కొత్త మొక్క కూడా మొగ్గలు వచ్చినాయి. ఇగోండి ఉదయమే చూశాను నేను కొత్త మొక్కలు ఇవి, వీటిలో కూడా మొగ్గలు వచ్చినాయి చూసారా. ఇలాంటివి జ్యూసులు అలా బలమైన ఫుడ్ ఇలా ఇస్తూ ఉంటే మొక్కలు బాగా కాస్తాయండి. చూసారా, చిన్న మొక్క కొత్తగా వేసాను, దీనికి కూడా మొగ్గలు వచ్చినాయి. అలాంటప్పుడు ఇలాంటి జ్యూసులు ఇస్తండి మనకి బాగా కాస్తాయి అన్నమాట. ఇంకండి కొత్త మొక్క మొత్తం అండి, అన్ని మొక్కలకి ఇవ్వచ్చండి. ఇది శంఖం పువ్వులు మొక్క అండి, దీనికి పోస్తున్నాను చూడండి.
ఇది ఒకటండి డ్రాగన్ ఫ్రూట్ మొక్క. దీ దీనికి కూడా ఇంకా వచ్చ వస్తాయి, ఎదుగుతుంది బాగానే. రెండో టబ్లోది ఇది, మూడో టబ్లో వేసాము చూసారా. దీన్ని కూడా పోసామనుకోండి మళ్ళీ దీన్ని కూడా మొగ్గలు వస్తాయి. ఇలాంటప్పుడే సీజన్ అప్పుడే మనం బలమైన ఫుడ్ ఇవ్వాలండి. ఇప్పుడు సీజను డ్రాగన్ ఫ్రూట్ కాయడానికి, ఇలాంటప్పుడు మనం బలమైన ఫుడ్ ఇస్తే బాగా కాస్తాయండి. పువ్వు వచ్చి ఫ్లవర్స్ వస్తాయి. ఇప్పుడు మొగ్గలు అవి వచ్చి మనకి కాయలు నిలబడతాయి అన్నమాట బలమైన ఫుడ్ ఇస్తే, జ్యూసులు అలాంటివి. ఇది ఇదండి బచ్చలి, తీగ బచ్చలి చూసారా ఎక్కడి వరకు పాకిందో. ఇదిగోండి. అలాగే అంజూరు, అంజూరు చూడండి ఫ్లవర్ పండింది. ఇదిగోండి. ఇంకా రేపు ఎప్పుడు కొయ్యాలి. ఇలాంటప్పుడు ఈ ఇలాంటి జ్యూసులు ఇస్తే అంజూరు కూడా బలమండి. క్యారెట్ జ్యూసు మనం వేస్ట్గా పడేసేవే, మనమేం కొని ఇవ్వట్లేదు, వేస్ట్గా పడేసేవే, కిచెన్ వేస్ట్లో వేసేవే. చూసారా ఎన్ని బీరకాయలు ఉన్నాయో. ఇదిగోండి ఇవన్నీ పాలినేషన్ చేసానండి. ఇదిగోండి పాలినేషన్ చేసాను, బాగానే నిలబడినాయి. ఇంకా నాలుగు రోజులు పోస్తే హార్వెస్ట్ హార్వెస్ట్ చేయొచ్చు నాలుగు రోజులు పోతే. ఇదిగోండి చాలా ఒక ఐదారు కాయలు ఉన్నాయండి. ఇలా పాలినేషన్ చేసుకోవాలి మనం, చేసుకుంటే అన్ని కాయలు నిలబడతాయి అన్నమాట. ఇదిగోండి ఒక ఐదారు కాయలు ఉన్నాయండి ఈ మొక్కకి బీరకాయలు. ఇదిగోండి ఇట్లు కూడా పోస్తున్నాను చూడండి బీర మొక్కలకి అన్నిటికండి, ఏ టు జెడ్ మొక్క మొత్తం మొక్కలన్నిటికీ పోసుకోవచ్చు ఇలాగా. ఇదిగోండి ఇది బీర, ఈ టబ్లో కూడా బీరండి. కిందకి వెళ్ళిపోతాయి, కొన్ని పోసుకోవాలి, వేస్ట్ కదా మనకి. ఇదెంతో విలువైన జ్యూసు. ఇలాంటివి వేస్ట్గా ఎక్కువ పోసి కింద పోగొట్టుకోకూడదు. చూసారా ఫ్రిడ్జ్లో తోటకూర, ఇది కూడా హార్వెస్ట్కి వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు ఇది చిక్కుడు పాదండి, ఇట్లు కూడా వేస్తున్నాను చూడండి ఎంత గుబురుగా వచ్చిందో. ఇది దేశవాళి, అది మామూలు నాటు కాదండి, బయట అమ్ముతారు కదా కూరగాయల్లో చిక్కుడుకాయలు. అన్ని సీజన్లో కాసేదే తీగ జాతి మొక్క. దీన్ని పోస్తున్నాను చూడండి. మనం కూరకి తెచ్చుకున్న పిక్కలు వేస్తే మొలిసినాయి, బాగానే వచ్చినాయి. తీగ పైకి పాకిచ్చాలి, పాకితే ఇది కూడా కాస్తుంది మనకి బజార్లో దొరికే కాయలు అన్నమాట చిక్కుడుకాయలు. ఇలాగ అన్ని మొక్కలకి పోసుకోవచ్చండి క్యారెట్ జ్యూసు.
ఇప్పుడండి పనసపొట్టు, అదే మనం పనసకాయ తొనలు తీస్తాం కదా, అది ఇప్పుడు కుండీల్లో వేస్తున్నాను చూడండి. పనసకాయ కోసామండి, అందులోది వేస్ట్ మొన్న మొత్తం తీసేసాను కదండి. బాటిల్లో బాటిల్లో కిచెన్ వేస్ట్ అంతా డ్రమ్ము నింపేటప్పుడు తీసాను కదా, సీసాలన్నీ కాలైనాయండి. ఇప్పుడు అందులో వేస్తున్నాను చూడండి. ఇదిగోండి పనసపొట్టు, ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. పనసకాయ తీసేసిన చెక్కు ఉంటుంది కదండి పైది, అదన్నమాట. ఇదిగోండి ఇది ఇలాంటిది కూడా మనం సీసాలో వేసుకుంటే ఈ కిచెన్ కంపోర్ట్స్ అయిపోద్దండి. ఈ రసం కారి మొక్క కూడా బలం అండి. పండు కదా, పనసపండు జ్యూస్ ఇది, మొక్క కారి బలం అన్నమాట. ముందు కొంచెం సీసా ఎలా నింపుకోవాలంటే ఇలా వేసండి. ఇక్కడ ఒక రాయి వేయాలి, మో మూత దగ్గర రాయి వేసి, కన్నం దగ్గర ఒక రాయి వేసి ఇలాగ మట్టి వేయాలండి ఫస్ట్. ఇదిగోండి ఇలా మట్టి వేస్తే మనకి స్లోగా దిగుతుంది అన్నమాట ఇందులో రసం అంతా. ఇప్పుడు ఇది ఎంత దోపేయాలండి. ఇలాగ ప్రతి మొక్కలో వేసుకుంటానండి నేను. ఇలాగ వేసి వేయడం వల్ల మనకి బాగా బాగా కాస్తున్నాయి పళ్ళు కానీ కూరగాయలు కానీ. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ కూడా అలాగే వేస్తాను. ఇదిగోండి ఇదంతా పనస పొట్టు. ఇదిగోండి చెక్క అన్నమాట, పైది తొనలు తీసేసాక వస్తుంది కదా అదన్నమాట. ఏదనండి మనకి పడేసేవన్నీ మొక్కలకి పనికొస్తాయి. ఇది అది అని లేదు, ఏది పడేస్తామో అదన్నీ మొక్కలకి ఎంతో బలం. పడేయకూడదండి ప్రతిదీ. ఇది తొనలు తీసుకున్నాం కదా అని బయట పడేయకూడదు. ఇలాంటివి ఇలా సీసాలో దోపేసామంటే మనకి ఎరువు అవుతుంది, కిచెన్ కంపోస్ట్ అవుతుంది, మనకి మొక్కకి బలం. ఇందులో జ్యూస్ కారి ఇంతవరకు వేసండి. మట్టి కప్పేయాలండి. ఈగలు అవి వాలి పురుగులు వచ్చేస్తాయి. మీ ఈగలు వాలినాయా పురుగులు గుడ్లు పెట్టేస్తాయి. అందుకని మనం ఎప్పుడు పైన మట్టి వేసుకోవాలండి ఇలాగా. ఇదిగోండి ఇలాగా ఇంకా కిచెన్ వేస్ట్ ఇది కనబడకుండా మట్టి వేసేయాలండి. ఇలాగ ఇలాగ వేయడం వల్ల మనకి ఈగలు వాలవు, పురుగు రాదు, లోన లోన కంపోర్ట్స్ అవుతాయి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి అప్పుడప్పుడు వర్షాలు వస్తాయి, నాని కంపోర్ట్స్ అయిపోతుంది కిచెన్ కంపోర్ట్స్. ఆ జ్యూసు కారండి మొక్కకి బలం అండి, బాగా కాస్తాయి. ఇలాగ నొక్కేయాలండి. నొక్కేస్తే మనకి జాయిగా స్లోగా కిచెన్ కంపోర్ట్స్ అయిపోద్ది. ఇలా నొక్కేసి మనం ఇలాగ మూత పెట్టేయాలి. ఇలాంటి డ్రింక్ బాటిలే బాగా రెండు లీటర్ల డ్రింక్ బాటిల్ బాగా పనిచేస్తున్నాయండి. ఇదిగోండి చాలా పడుతుంది.
కిచెన్ వేస్ట్ కూడా ఇలాగేనండి, ఇలాగే దోపుకోవచ్చు. చూసారా, ఇది ఒకటి. దీంట్లో కూడా అంతే, కొద్దిగా మట్టి వేయాలి అడుగున. ఇదిగోండి, కొద్దిగా మట్టి వేసి, ఇది కూడా అంజూరు చెట్టు అండి, దీన్ని కూడా వేస్తున్నాను. డ్రాగన్ ఫ్రూట్ కూడా వేయాలి. ఇలాంటి పళ్ళు పండ్ల మొక్కలకి చాలా బలం అండి. పళ్ళు మొక్కలకి వేసుకోవాలి పళ్ళు. బొబ్బాసు తొక్కలు, బొబ్బాసకాయ జన్నింది, పండు జన్నింది ఉంటుంది కండి, తొక్కలు పిక్కలు అలాంటివన్నీ ఇలాంటి పళ్ళ మొక్కలు మొదట్లో వేసుకోవాలి. చాలా బాగా బలం అండి. అలాగే బనానా, మురిగిపోయిన బనానా అలాంటివన్నీను. ఇవన్నీ పనసపొట్టు అండి. పనసకాయ కోసాక వచ్చిన వేస్ట్ అన్నమాట. ఇంతవరకు వేసేయండి. ఒక పా పావు కూడా కాదు, కొంచెం వెలుతుంచుకొని దీంట్లో మనం మట్టి వేసే కప్పేయాలి. చూసారా, ఇది అంజూరు మొక్క. ఎందుకోండి ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. ఇలాంటప్పుడు కా పళ్ళు బాగా పండుతాయండి. మళ్ళీ కాయలు రావడానికి కూడా బాగుంటుంది. బలంగా అన్ని మొక్కలకి ఇలా బలమైన జ్యూసులు, ఇలాంటి బలమైన కిచెన్ వేస్ట్లు వేస్తుంటండి మనకి బాగా కాస్తాయండి పళ్ళు. ఎప్పుడు ఒక కాయ ఒక పండు అన్న ఇస్తుందండి ఈ చెట్లు. రెండు ఉన్నాయి, రెండు మొక్కలు అంజీరు, కానీ ఎప్పుడు వారంకి ఒకటన్నా పండు వస్తుందండి. ఒక్కోసారి రెండు మూడు కూడా వస్తాయి. ఇలాగా మూత పెట్టేయాలండి, వర్షాకాలం కదా, వాటర్ పడకుండా అలా మూత పెట్టేసుకుంటే మనకి అలాగా కిచెన్ కంపోస్ట్ అయిపోద్ది. జ్యూస్ మాత్రం దానికి మొదలకి దిగుతుంది అన్నమాట. ఇదిగోండి దీనికి వేస్తాను. ఇప్పుడు ఇది మొగ్గలు వచ్చినాయి కదా కొత్త మొక్కకి, చూసారా మొగ్గలు. దీనికి ఇక్కడ వేసుకున్నాం అనుకోండి, కొంచెం మట్టేసి, ఇది పెరుగు బకెట్ అండి, డబ్బా, పెరుగు డబ్బా, దీంట్లో కూడా వేసుకోవచ్చు ఇలాంటి దాంట్లో. దీనికి కూడా మూతలు ఉంటాయి. ఇలా కొంచెం మట్టి వేసండి. ఇది ఎలాగో ఇప్పుడు ఫ్లవర్ వస్తుంది కాబట్టి ఇలాంటి బలమైన వేసామనుకోండి, ఆ ఫ్లవర్ నిలబడుతుంది, మనకి కాయలు వస్తాయి. ఇదిగోండి ఇలాగ, ఇదిగోండి ఇలా వేయాలండి. వేసి మట్టి కప్పేయడమే. మట్టి కప్పితే మనకి జ్యూసు కిందకి కారి మొక్కకి బలం అండి.
ఇదిగోండి, ఇలాంటి డబ్బాల్లో కూడా వేసుకోవచ్చు. డ్రింక్ బాటిలే కావాలంటే అన్నీ దొరకవు కదా. నేను ప్రతి మొక్కలో ఇలాగే వేసుకుంటానండి. ఏదో ఒక డబ్బాలో పళ్ళు తొక్కలు, కిచెన్ వేస్ట్ ఇలా వేస్తానండి. ఒక్కోసారి డైరెక్ట్ కూడా మొక్కకి దూరంలో కప్పేస్తానండి. ఉల్లిపాయ తొక్కలు అలాంటివి, కూరగాయ తొక్కలు అలాంటివి అలా కూడా వేసుకోవచ్చు, ఇలాగ వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా కప్పేసుకున్నామండి. ఇంకంతేనండి. అప్పుడప్పుడు ఆరిపోయింది అనుకుంటే కొంచెం వాటరు జల్లితే సరిపోద్దండి. అలా కంపోర్ట్స్ అయిపోద్ది, కిచెన్ కంపోర్ట్స్. ఇదిగోండి కిచెన్ వేస్ట్, ఇది కూడా వేస్తాను చూడండి మొక్కలకి. ఇది నిండిపోయింది, దీనికి వేద్దామంటే ఇప్పుడు కూడా ఇక్కడ పక్కన ఇది పెద్దదండి, ఎప్పుడు కాసేదే డ్రాగన్ ఫ్రూట్ చెట్టు, ఎప్పుడు కాస్తా చూడండి. మీకు వీడియో తీసాను కదా అదన్నమాట. దీంట్లో కూడా ఇవ్వండి మామిడికాయ తొక్కలు, మామిడిపళ్ళ తొక్కలు, బంగాళదుంప తొక్కలు, ఇవన్నీ ఉల్లిపాయ తొక్కలు, ఇవన్నీ ఇలాగా మొక్క కొంచెం దూరంలో వేసుకొని ఇలాగా కప్పేయాలండి. మట్టి ఇలా కప్పేస్తే అలాగా కిచెన్ కంపోస్ట్ అయిపోద్ది. మొక్కకి చాలా బలం అండి ఇవి. ఇలాగా పళ్ళ మొక్కలకి బాగా పనిచేస్తాయండి, కూరగాయ మొక్కలకి, పళ్ళ మొక్కలకి. దీనికి వేస్తాను చూడండి. ఇంకొక డ్రాగన్ ఫ్రూట్ మొక్క ఇక్కడ వేస్తాను చూడండి. ఇలాగ గొయ్యి తీసుకోనండి. కూరగాయ తొక్కలండి, పళ్ళ తొక్కలు అవి అన్నమాట. ఇలాగ వేసేసి మొక్క మొక్క అక్కడ ఉంది కదా, ఇక్కడ దూరంగా కొంచెం ఇలా కప్పేసుకోవాలండి. కప్పేసుకుంటే మనకి జాయిగా కంపోర్ట్స్ అయిపోద్ది, మొక్కకి బలం అండి. కిచెన్ కంపోర్ట్స్ అయిపోద్ది. పళ్ళ తొక్కలు, కూరగాయ తొక్కలు ఇంకేవి కూడా మనం పడేయక్కర్లేదండి. ఇక్కడేమో డబ్బా ఉందండి, డబ్బాలో వేస్తాను చూడండి. ఇది ఒక డ్రాగన్ ఫ్రూట్ చెట్టు. ఇప్పుడు సీజన్ కాబట్టి ఏదో ఒకటి బలానికి ఇవ్వాలండి. ఇది నాలుగోదండి, నాలుగో మొక్క. ఇది కూడా బాగానే ఎదుగుతుంది. ఇదిగోండి, దీనికి కూడా వేస్తాను చూడండి డబ్బాలో. డ్రాగన్ ఫ్రూట్ మొక్క అన్నమాట. ఇదిగోండి బంగాళదుంప తొక్కలు, మామిడి పళ్ళు తొక్కలు, బెండకాయ, ఈ కిచెన్ వేస్ట్ అన్నీనండి. బెండకాయలు కట్ చేసినవి, ఉల్లిపాయలు కట్ చేసినవి అన్నీ ఏ టు జెడ్. ఇవ్వండి ఇలాగ ఇలా వేసేసండి. ఇంత ఎలుతుంచుకొని మట్టి కప్పేయడం అండి. మట్టి కప్పేస్తే మనకి అలాగా కిచెన్ కంపోస్ట్ అయిపోద్ది. ఇదిగోండి జాంకాయ ముక్క తినకుండా వదిలేస్తాం చూడండి, అలాంటివి కూడాను. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ మట్టి కప్పేయడం. ఇంకా ప్రతి మొక్కకి ఇలాగ వేస్తానండి. వేయడం వల్ల మనకి బాగా కాస్తున్నాయి పళ్ళు, డ్రాగన్ ఫ్రూట్ అన్నీను. ఇలా డబ్బాలో వేసుకునే విధానం అండి ఇది. ఇలా డబ్బాలో వేసుకోవచ్చు, మట్టిలో కూడా కప్పేయచ్చు. ప్రతి మొక్కకి ఇలా కప్పేసుకుంటుంటే మనకి చాలా బలం అండి. ఇప్పుడు కూరగాయ బీర చెట్టు కాస్తుంది కదా, దీన్ని కప్పేస్తాను చూడండి, కొద్దిగా ఉంది. బీర చెట్లు కాస్తున్నాయి కాబట్టి ఇలాంటప్పుడు దీనికి బలమైనది వెయ్యి ఇవ్వాలండి. ఇక్కడ వేస్తాను నాలుగు మొక్కల మధ్యన ఇక్కడ వేస్తండి. బీరకాయలు చూసారా ఎంత బాగా కాసినాయో, ఒక ఐదారు కాయలు ఉన్నాయి ఒకే చెట్టుకి. కొద్దిగా ఉంది, దీన్ని కప్పేస్తాను మొత్తం. అలాగే ఏ రోజు తెచ్చింది ఆ రోజు బాటిలన్నా కప్పేస్తాను, బాటిల్లో వేస్తాను, లేకపోతే ఇలాగా మొక్కకి కొద్ది దూరంలో ఇలాగన్నా కప్పేస్తానండి. దీనికి ఆల్రెడీ డబ్బాలో ఉంది, దాని పక్కనే మళ్ళీ వేసేసాను, అది నిండుగా ఉందని. ఇలాగా కప్పేయాలండి. చూసారా, అంతే ఈజీ అయిన పద్ధతి. మనకి ఒక డ్రమ్ తీసుకొని దాంట్లో రోజు ఆకులు, ఎండాకులు, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేసుకోక్కర్లేదండి. నేను ఇంక అలా చేయనండి, ఇంక ఇలాగే చేస్తాను. లేకపోతే లేయర్ ప్రకారం డ్రమ్ములు, టబ్బులు, ఏంటి గ్రో బ్యాగులు నింపుతానండి. అది చూపించాను కదా వీడియోలో, అలా నింపుకోవచ్చు. అది ఇరవై రోజులకి కంపోస్ట్ అయిపోయి మన మొక్క డైరెక్ట్ పెట్టేసుకోవచ్చు. ఇరవై రోజుల తర్వాత అలా కూడా నింపుకోవచ్చు. ఇలాగ వేసుకోవచ్చు, ఇలా డబ్బాలో వేసుకోవచ్చు. కిచెన్ వేస్ట్ అన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చండి. కిచెన్ వేస్ట్లో ఎంత బలం అంటే మనం పడేసేది అన్నీను, పడేసేవన్నీ మన మొక్కలకి ఎంతో బలం అండి. ఉన్న జ్యూసు ఉన్న మొక్కలకి తర్వాత పోస్తానండి. ఇంకా ఉంది క్యారెట్ జ్యూసు. వీడియోలు ఎంత అయిపోద్ది కదా. పనసపొట్టు మొక్కలకి వేయడం చూపించాను. అలాగే క్యారెట్ జ్యూస్ ఇలాగా మనం మిక్సీ పట్టుకొని మూడు రోజులు ఊరబెట్టి ఇలాగ మొక్కలకి పోసుకోవడం చూపించానండి. ఇది చాలా బలం అండి మొక్కలకి. చూశారు కదండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియో ఇంతేనండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.